స్ఫూర్తి తెచ్చుకొని ఆయన అడుగుజాడల్లో నడిచేటందుకు మనం ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఆశిస్తూ, ముఖ్యంగా మన ఆచార వ్యవహారాలని అన్నిటిని కూడా సర్వనాశనం చేసేటందుకు వాళ్ళు పూనుకున్నారు. ముఖ్యంగా వాళ్ళు ఏం చేశారంటే, ఈ మన హిందుత్వాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోన మన స్త్రీలని, గుడులని, మనం ఆచరించే ఆచారాలని దెబ్బతీసారు. ఎట్లా అంటే వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి అకృత్యాలను చేశారు. ఉదాహరణకు తీసుకుంటే మనం రాముని కాలం లోపల ఒకటే భార్య, అన్న, తమ్ముడు, కుటుంబము అనేటటువంటి దానితోన నడుచుకున్నటువంటి దినాలు ఉన్నాయి. మరి
లాగా పోరాడకుండా కనీసం మనం ఆదర్శంగా తీసుకొని పని చేసి ఏదో ఒక టైంలో మనకు ముందుంది స్వయం సేవక సంఘం, దానికి కనీసం మన టైం ఇచ్చి పనిచేసే దానికి, కనీసం దాన్ని ఆదర్శంగా తీసుకొని పనిచేసే దానికి మనం ఎన్నో ఎన్నో పనులు చేస్తున్నాం. ఈరోజు యువత చెడు దారులు పోతున్నారు. అవన్నీ పోకుండా మన గ్రామంలో నాకు తెలిసి దాదాపు ఒక 400-500 మంది యూత్ ఉంటారు. యూత్ అంతా 100% అందరూ ఒకతాటి మీదకి వస్తే మీరు చెప్పినట్లు 100% గ్రామ పెద్దలు కానీ ఈ మిగతా అందరు కూడా మీరు చెప్పినట్లు నడుస్తారు. మీరు చెప్పింది అందరు కూడా వింటారు. కాబట్టి స్టార్టింగ్ మన గ్రామంతో ఎప్పుడంటే దాదాపు ఒక 40-50 సంవత్సరాల క్రితం నుంచి మన గ్రామం ఒక ఆదర్శంగా ఉంది. కనీసం అప్పటి నుంచి ఆ రకంగా ఉంది మండలంలోనే. ఇప్పటికి కూడా పోయింది ఏమి లేదు. ఇప్పటికి కూడా ఒక ఆదర్శ గ్రామంగా, హిందుత్వానికి ఆదర్శ గ్రామంగా చేస్తారని కోరుకుంటూ, యువతకు ఈ దాన్ని యువత తీసుకుంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై శివాజీ! జై భవానీ! వచ్చిన అందరికీ పేరు పేరున, పెద్దలకు, చిన్నలకు, యువకులకు పేరు పేరున ధన్యవాదాలు. గత 150 సంవత్సరాల క్రితం ఆయన ఛత్రపతి శివాజీ అనేది శూద్రుడని, చాలామంది బ్రాహ్మణులకు మాత్రమే పూజ చేసే అవకాశం ఉండే. కానీ మన అందరి కోసం, ఇంక్లూడింగ్ రెడ్డిల కోసం కూడా, మన శూద్రులం అందరం, ఈడున్న అందరం శూద్రులమే, శూద్రవంశ వారసులం. అది తెలియదు. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది రాజ్యాంగం ప్రకారము శివాజీ పోరాడినందుకు ఇప్పుడు శివాలయాలకు పోయి పూజలు చేస్తున్నాం. మనందరం హిందువులము, ఐకమత్యంతో ఉండాలి. వచ్చే ఎలక్షన్లో ఎవరిష్టం వాళ్ళది, కానీ ఎలక్షన్లు ముఖ్యం కాదు, హిందూయిజం ముఖ్యం. మనకు హిందూ ఎలక్షన్ అంటే మనకు హిందువే ముఖ్యం. ఫస్ట్ హిందూయిజంలో పనిచేయాలి. ఈ ఊళ్ళో ఐకమత్యంతో ఉండి ప్రతి ఒక్కరూ ఈ వచ్చే ఈ కార్యాచరణ చేయాలి. పెద్దలు శివాజీ బొమ్మ వెలితి ఉంది, ఎన్నోసార్లు అనుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి యువకులకు సపోర్ట్ చేద్దాం. యువకులకి పెద్దరికం ఇద్దాం. మనం వెనకాల బ్యాక్ సలహాదారులుగా ఉందాం, అన్ని పార్టీల వాళ్ళు ఉందాం, చేద్దామని కోరుకుంటూ, అందరు సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై.